జనసేనాని పవన్ కళ్యాణ్ అతనొక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన అసామాన్యుడు. కానిస్టేబుల్ కొడుకుగా పుట్టి మధ్యతరగతి బతుకులను అనుభవించిన వ్యక్తి. ఒక అన్నయ్య మెగాస్టార్ అయినా ఆయనలో మాత్రం మధ్యతరగతి వ్యక్తిత్వం అలానే ఉండిపోయింది. బహుశా అది అన్నయ్య మెగాస్టార్ అయినా కూడా ఆయన ఉండే జీవించే వ్యక్తిత్వం నుంచి నేర్చుకున్నదేమో.
జోడు గుర్రాల మీద స్వారీ చేసే కెపాసిటీ నీకున్నది.
ప్రతి సినిమాలో ఏదో ఒక రూపంలో సామాజిక బాధ్యతను ప్రజలకు తెలియజేస్తూ ప్రజలను, ముఖ్యంగా యువతలో సామాజిక బాధ్యతను పెంచాలి అనే ఆలోచన ఆయనది. ఎన్ని సినిమాలు చేసినా, ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు, ఆ స్టార్డమ్ని ఒక్క కొసన కూడా తలకెక్కించుకోకుండా ఉన్న వ్యక్తి. ఎంతో మందికి ఎన్నో గుప్తదానాలు చేసినా నా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇది అంతా నేనొక్కడినే తినలేకపోతున్నాను అని చెప్పి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ స్థాపించి చెప్పినప్పుడు హీరోలలో కూడా ఇంత మంచిగా ఆలోచించేవారుంటారా అనిపించింది.
ఇంత ఖరీదైన కారులో తిరిగి నాకు బాధగా ఉంది. నాకు ఇంత సుఖం అవసరం లేదు.
సహాయం కోసం తన దగ్గరకొచ్చే వాళ్లకు సహాయం చేయటం చూశాం, కానీ సహాయం కోసం ఎదురు చూసే వాళ్ల కోసం తెలుసుకొని మరీ సహాయం చేసిన మహా మనిషి కాదు కాదు, మహానుభావుడు మన పవన్ కళ్యాణ్ గారు. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు తను మెగాస్టార్ అవడానికి కారణం ఆయన ప్రజల కోసం ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజారాజ్యాన్ని పెడితే ఆ ఆశయానికి తూట్లు పొడుస్తూ కొంతమంది వారి స్వార్థ ప్రయోజనాల కోసం అన్నయ్యను, కుటుంబాన్ని, ప్రజారాజ్యాన్ని ఇబ్బంది పెట్టినా, బాధలు పెట్టినా, ఎన్నో మాటలన్నా
రాజ్యమని, చిరంజీవి అని.
అన్నయ్య చిరంజీవి గారు ఊరుకున్నారు ఏమో కాని ఆయన వెనుకున్న తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు మాత్రం
కాంగ్రెస్ హటావ్!
ఏదైనా కోల్పోతాం, నమ్మకాన్ని కోల్పోతాం. ఆశయాలతో చూశాను నన్ను ఇప్పుడు దాకా. రాజకీయ ఎత్తుగడలు చూపిస్తాను. దెబ్బకి దెబ్బ తీయకపోతే ఆలోచన.
అన్నయ్య ఆశయాన్ని నేను ముందుకు తీసుకెళతాను అని ఒంటరిగా వచ్చి జనసేనానిగా ఎదిగి రాష్ట్రంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించి, ప్రభుత్వంతో చేపించి, చెయ్యకపోతే ప్రశ్నించి, సంపాదించడానికి రాజకీయాలలోకి వస్తే చాలు అనుకునే వాళ్లను చూశాం. కానీ ఫస్ట్ టైం తన కష్టార్జితంతో నిజాయితీతో రాజకీయ పార్టీ పెట్టి నిజాయితీగా ఎలా నడపాలో, నిజాయితీగా రాజకీయాలు చేయాలి అనుకునే వాళ్లకు ఒక గొప్ప వేదికగా జనసేనను చూపించి ప్రజలలో ప్రజాస్వామ్యంపై నమ్మకం కల్పించిన వ్యక్తి మన జనసేనాని. ప్రతి వాడి కష్టం తన కష్టంగా, ప్రతివాడి ఆనందం తన ఆనందంగా భావించి ఎంతో మందికి రాజకీయాలపై అవగాహన చేసిన మహానాయకుడు. ఇంకా చెప్పాలంటే సినిమాలు లేదా ఆటలాడుకునే యువతకు రాజకీయాలపై మక్కువ కల్పించిన వ్యక్తి మాత్రం మన జనసేనానే. ప్రజల ఆనందంలో ఆయన లేకపోవచ్చు, కానీ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నిలబడి సహాయం చేసి ప్రభుత్వంతో కూడా చేపించడానికి పోరాడగలిగిన వీరుడు ఆయన ఒక్కడే. ప్రజల కోసం ఎన్ని మాటలైనా పడతారు, ప్రజల బాగు కోసం ఎన్ని అవమానాలైనా భరిస్తారు, ప్రజల కోసం ఎన్ని దాడులైనా దెబ్బలు తినడానికైనా ముందుండే వ్యక్తి ఆయన మాత్రమే.
నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని
జగన్ గుర్తుపెట్టుకో, అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
అధికార మదంతో కొట్టుకున్న ఆ పార్టీని అధపాతాళానికి తొక్కి అదే అసెంబ్లీలో ఒక మూలన కూర్చోబెట్టి ఆ పార్టీ ఆ వ్యక్తికి రాజకీయ మనుగడనే ప్రశ్నార్థకం చేసిన మహాయోధుడు మన జనసేనాని.
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి.
ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో దేవుడొస్తాడు అని నమ్మే మనకు దేవుడిలా వచ్చిన పవనుడు ఆయన. ప్రజల కోసమే తనను కన్నట్టు ఆ అమ్మ అంజనమ్మ మన కోసం కన్న హనుమంతుడు ఆ పవన సుతుడే పవన కళ్యాణుడై మన కోసం జనసేనాని అయి ఆంధ్ర ప్రజలకు డిప్యూటీ సీఎం అయి వచ్చాడు.
ఎంత ఎత్తుకెదిగినా ఏ రాజ్యాలేలినా అవసరమే కదా మనకు అమ్మ దీవెన. భాషంటే మాట కాదు, మాట తోడుగా సంస్కృతి.
అలాంటి పవన్ కళ్యాణ్ గారికి మా తరపున నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలి అని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాబోయే సీఎంగా చూడాలని ఆకాంక్షిస్తూ మీ.